ఓం శ్రీ శివాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమదాంధ్ర మహాభారతం కవిత్రయ విరచితం ఆనుశాసనిక పర్వం పంచమాశ్వాసం. కృతికర్త తిక్కన సోమయాజి. అమృతవర్షిణి ధారావాహిక మూడు వందల అరవై ఒకటవ రోజు తత్వదర్శిని కార్యక్రమానికి ఆధ్యాత్మిక ప్రవాచకులు మీ దీకొండ చంద్రమౌళి రసజ్ఞులను ఆహ్వానిస్తూ, అయ్యా నేటి వరకు మనం బ్రాహ్మణ వైశిష్ట్యం ఏంటో చెప్పుకుంటూ ఉన్నాం. బ్రాహ్మణులు పూజ నమస్కారములకు యోగ్యులయ్యా. వారికి తోడు వారికి కీడు తలపెట్టినట్లయితే ఇంద్రుడైనా మనజాలడు. బ్రాహ్మణం నా హంతవ్య శాస్త్రం చెప్తున్నటువంటి మాట. ఇది వర్ణ వ్యవస్థ మాత్రమే కాదండి. కాబట్టి బ్రాహ్మణ సంతోషం లోకశుభ కారకం. ధర్మరక్షకులు, లోకోద్ధారకులు, శాస్త్ర ప్రవర్తకులు బ్రాహ్మణులే. వారి వాక్య అమృతం. ఎందుకు? నిరంతరం వేదాధ్యయనం, వేద పఠనం, దైవ సంబంధమైనటువంటి ఆరాధనలు, కార్యక్రమాలు. కాబట్టి సప్తద్వీపములలో బ్రాహ్మణ శక్తి అమోఘమే. బ్రహ్మజ్ఞానైన బ్రాహ్మణ అంటే జంబూద్వీపం, ప్లక్షద్వీపం, కుశమం, క్రౌంచద్వీపం, శాకము, సాల్మలము, పుష్కరము, ఇవి ఏడు ద్వీపములు. ధర్మజ, నాకు ఇక ఇంద్రియములు, వాక్కు, మనస్సు బలహీనం చెందుతూ ఉన్నాయి. సూర్యుడు దక్షిణ దిక్కునకు చివరగా చేరుతున్నాడయ్యా. ఇక ఈ దేహం నిలవజాలనదయ్యా. ఆ విధంగా నాకు తోస్తూ ఉన్నది. శ్రీకృష్ణుడే నీ యొక్క సందేహాలు ఏమన్నా ఉన్నట్లయితే ఆయనే ఇక నివృత్తి చేస్తాడు, నా వల్ల కాదన్నాడు. ఏను కృష్ణునిరంగుదు మానవేంద్ర ఎత్తం క్రీడావరాహమై యుద్ధశ్రితనిధి యొకండును చెప్పగానేలా కృష్ణులీలగాది భూమ్యాది భూతాని గలిగే. నేను ఈ కృష్ణుడు ఎవరో పూర్తిగా ఎరుగుదునయ్యా. వరాహస్వామిగా భూమిని ఉద్ధరించినటువంటి వాడు ఈ స్వామియే. ఈ భూతజాలం, ఈ భూమి, ఈ పురాణ పురుషుని యొక్క విలాస లీలలే. కాబట్టి ఆయన యొక్క లీలనే జనింపజేస్తూ ఉన్నాయి. ఆయనే పరమాత్మ. బొడ్డు తామరయందొక్క పురుషుడుద్భవించునెట్లుగంజేసి తద్విరచన నిభమున అఖిల చరాచర ప్రభవమయ్యే.
అరయ సామాన్యమే కృష్ణ పరమలీల. ఈ కృష్ణుని యొక్క పరమలీలను అరయన్ సామాన్యమే తెలుసుకొన సాధ్యమా? ఈ వాసుదేవుడే కదా నాభి కమలము నుండి బ్రహ్మను ఉద్భవింపజేసినటువంటి వాడు. ఈయన యొక్క నాభి కమలము నుండే బ్రహ్మ ఉద్భవించాడయ్యా. ఆ బ్రహ్మే కదా ఈ సృష్టిని, ఈ స్థావర జంగమాదులను అన్నింటినీ కూడా ఏర్పరిచినది, సృష్టించినది. అంటే మూలశక్తి ఎవరో కృష్ణుడే కదా. ఇది అసాధారణం కదా, అనన్య సామాన్యం కదా. ఈ కృష్ణ లీల వర్ణింపతరమా అన్నాడండి. నేడు ఆన్వాయితీగా విషయాన్ని ప్రవేశం చేసే ముందు చిన్న నుతి, ఇందులో మునిగి ముందుకెళ్తున్నాం, మన్నించ ప్రార్థన. కృష్ణుని యొక్క లీల కదా, ఆయన చ చమత్కారం. చతుర్వేద సరసాంబుది అనంత సంకల్ప కేళి నాగఛత్ర ప్రీతిన్ సురల్ కీర్తించ వటపత్ర శయన లీలామయ సృష్టిన్ జ్యోతిస్వరూప అజరామర నిర్జర సత్యపదంబునివట జగత్పాలనా మండల విన్యాసలీల జగత్పాలనా మండల విన్యాసలోల లీలారూప వందే కృష్ణ. స్వీయ రచన. సరిగ్గా స్వామి చూడండి చమత్కారం. ఏదైతే చెప్పుకుంటున్నామో అదే ఇక్కడ చతుర్వేద సరసాంబుది, అందుట్లో ఈయనక్కడ లీలా మానుష విగ్రహదారుడు కదా, ఆయన యొక్క తామర పువ్వు ఆ బొడ్డులో నుంచి జన్మించినటువంటి దాంట్లో కదా ఈ సృష్టి అంతా కూడా అదే తొణికిసలాడింది. అటువంటి నీ యొక్క లీలను నుతించ తరమాస్వామి అని స్వామిని ఆ కృష్ణ లీలను భీష్ముడు ధర్మరాజుకు చెప్పిన రీతిలో నేను మీకు వివరిస్తూ, వినుమెత్తరి ధర్మంబులు ధనుజులచే బాధన్ ముందు తత్సమయమునన్ జనియించి యద్దురాత్ములందున మున్ కృష్ణుండు ధర్మధర్యులగాచున్. చూడండి, వినుము ఎత్తరి ధర్మంబులు ధనుజులచే బాధన్ ముందు, పిశాచాలతో రాక్షసులతో ధర్మం ఎప్పుడైతే గ్లాని చెందుతుందో, బాధపడుతుందో, పీడింపబడుతూ ఉంటుందో, తత్సమయమునన్ ఆయా సమయములలో జనియించి అదురాత్మల దున్నమున్ కృష్ణండు ధర్మధర్యులగాచున్.
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. గీత నాలుగో అధ్యాయం ఏడో శ్లోకంలో చెప్పారు స్వామి. ఎప్పుడెప్పుడైతే ధర్మగ్లాని సంభవిస్తూ ఉంటుందో, ఇక మనందరం హిందూ, ఆయనకు తెలుసండి హిందువులు మొద్దు నిద్ర, దొంగ నిద్ర, కుంభకర్ణుని నిద్ర, అసలు నిద్రా దేవత, దానికి మారు స్వరూపం హిందూ జాతి. ఇటువంటి జాతిని ఉద్ధరించి ఏం చేస్తాడు ఆయన? మాత్రం గిలగిలది అనుకుంటూ ఉన్నా. ఎన్నిసార్లు అని ఉద్ధరిస్తాడు, ఎన్నిసార్లు అని బాధలు, కృష్ణ రావా దీర్ఘాలు తీయంగానే మన కోసం వచ్చేస్తాడు ఈ సినిమా హాల్లో ప్రత్యక్షమైనట్లు. అది హిందువుల యొక్క స్థితి మానసికంగా అంత దౌర్బల్యంగా ఉంది కాబట్టి విసుగు పుడుతుంది, అసలు ఒక్కొక్క క్షణంలో అసహ్యం పుడుతుంది నా మీద నాకే. కాబట్టి ఎప్పుడైతే ఈ కృష్ణుడేనయ్యా పరమేశ్వరుడు, ఎందుకు దిక్పాలక స్వరూపుడు కూడా ఈయనే, అన్నీ ఆయనే కదా. కాబట్టి ఏం చేస్తాడు? ఖచ్చితంగా దిగొస్తాడు. దిగొచ్చి చేయక ఏం చేస్తాడు? అయోధ్యలో ఎక్కడ జరిగినా ఏం జరిగినా, ధర్మపన్నాలు ఎవరు చెప్పినా, నికృష్టమైనటువంటి పనులు ఎవరు చేసినా ఆయా పనుల యొక్క ఫలితములో ఎవరి జోలులో వాళ్ళు మూట కట్టుకుంటున్నారో దైవనంద మహాపాపం. ఆ కృష్ణుడే పరమేశ్వరుడు, దిక్పాలక స్వరూపుడు, సర్వ జగన్నాథుడు, కాలము దిశలు సమస్తము కృష్ణుడేనయ్యా, యజ్ఞస్వరూపుడు, వేదను వేదనుతుడు. అసలు యజ్ఞం అంటే అక్కర్లేదు, వేదాలు అక్కర్లేదు, కుహనాలౌక్యాలు డబ్బులకు అమ్ముడు పోయి అవమాసం మహాశ్రేష్టం, అది తింటే ఆరోగ్యం అని ఆడపుటక పుట్టి హైందవ సమాజంలో చెప్తూ ఉంటారు. ఏం చేయాలి? కాబట్టి ఈ దిక్పాలక స్వరూపుడేనే సర్వ జగన్నాథుడు, కాలము దిశలు సమస్తము కృష్ణుడే, యజ్ఞ స్వరూపుడయ్యా ఈయన వేదనుతుడు, వేద నిర్ధారితుడు, వేద నిర్ధారితుడు. యజ్ఞి, అగ్నులు, యాగకర్త, హవిస్సులు, యాగఫలము, గ్రహ నక్షత్ర తారాగణం, వాటి యొక్క తేజస్సులు కృష్ణుడే. నేను చాలా సూక్ష్మీకరించి మరి బ్రహ్మ అద్భుతమైన పద్యాలు ఉన్నాయి, శ్లోకాలు ఉన్నాయి. ఎవరన్నా విని ఎంతో అంతో స్పందిస్తూ ఉంటే మాకు ప్రాణప్రదంగా ఉంటుంది. వింటమే కష్టం, బ్లూటిక్లు ఇచ్చి మాయ చేస్తూ ఉంటే నేను మాత్రం ఏం చేయగలనండి, నేను మీలాంటి వాడినే కదా. కాబట్టి పరంజ్యోతి, పరాత్పరుడు, పతిత పావనుడు, స్వప్రకాశుడు, వరదాయకుడు, అజరం, అమరం, సత్యం, మోక్షం, నందనందనుడే.
అని ఎవరు చెప్పారు? భీష్ముడు చెప్తున్నాడు అంపశయ్య మీద ఉండి, అయ్యా నాకు ఇక సమయం ఆసన్నమైంది, నేను ఎక్కువగా మాట్లాడలేను అని ఈ నాలుగు ముక్కలు ఎందుకు చెప్పాడండి? ప్రత్యేకంగా ప్రాణాలు కడగడతా ఉంటే కూడగట్టుకొని చెప్పాడు. ఇవి ఎవరి గురించి చెప్పాడు? కృష్ణుని యొక్క తత్వం ఏంటో, ఆయన ఏమి దర్శించాడో, ఆయన ఏమి అనుభవించాడో అదే ధర్మరాజు. ఈ ధర్మరాజు ఎవడో? సాక్షాత్తు యమధర్మరాజు యొక్క అంశ. ఆయన అడ్డం పెట్టుకొని హిందువులకు అందరికి కూడా సన్నాసుల లాగా బ్రతకండి అయ్యా, సన్యాసిలా బ్రతకండి. సన్యాసము చక్కగా తీసి ఆవల పెట్టటము. దేన్ని? అరిషడ్ వర్గాన్ని, కామక్రోధ లోభమోహ మదమాశ్చర్యములను, దశేంద్రియములను, పంచ జ్ఞానేంద్రియములు, పంచ కర్మేంద్రియములు. యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం కరచరణ కృతం వాక్కాయజం శ్రవణజం నయనజం విహితం అవిహితం వా సర్వమే తత్క్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. ఈశ్వరార్పణ కర్మగా కర్మ ఫలాలు నిర్దేశింపబడాలని చెప్పినటువంటి శాస్త్రం ఘోషిస్తూ ఉంది. ఆ విధంగా జీవించండి అయ్యా అని పాపం ఆ ధర్మరాజుని అడ్డం పెట్టుకొని హిందూ సమాజాన్ని ఆయన కూడా మేల్కొల్పే ఓ ప్రయత్నం. అయినా మనం నిద్రలేమండి, మనం ఎందుకు లెగుస్తాం? ఆయనే వచ్చి చూసుకుంటాడు కదా. అంతా ధర్మరాజు వేడుతూ ఉంటున్నాడు కృష్ణుణ్ణి, అయ్యా బ్రాహ్మణ ప్రాభవాన్ని ఇలా వివరిస్తున్నాడు. ధర్మరాజు వేడగా కృష్ణుడు చెప్తున్నాడు బ్రాహ్మణ యొక్క ప్రాభవం ఎలా ఉంటుందో. ధర్మజ, నేనేది ప్రద్యుమ్నకు బోధించాను. ఒకసారి ప్రద్యుమ్నుడు కూడా ఆయన కుమారుడు నన్ను అడిగాడయ్యా, ఆయనకు చెప్పాను నేను, అదే నీకు చెప్తున్నాను, విను, జాగ్రత్తగా విను, విన్నదాన్ని స్మరించు, మననం చేయి. దుర్వాస మహర్షి ఓనాడు మన ఇంటికి వచ్చాడయ్యా, నిలకడలేని విధంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఓ రోజు పాయసం కావాలంటాడు, దానిని కొంత ఆరగిస్తాడు. తన దేహానికి పులమమంటాడు, అలాగే పులిమం. ఆయన కొంత పాయసాన్ని రుక్మిణికి పులిమాడు. ఆమెను రథానికి కట్టి గుర్రములాగా రథాన్ని లాగమన్నాడు. తానెక్కి కూర్చున్నాడు. ములుగర్రతో పొడుస్తూ ఉన్నాడు. ఊరంతా తిరిగాడయ్యా. రుక్మిణి సొమ్మసిల్లి పడిపోయింది. ఆవిడపై దొమ్ము దుమ్ము దుమ్ము చల్లాడు ఇలా తీసి. ఆపై దక్షిణ దిక్కు పరుగులు తీశాడు. ఎక్కడికి పోతాడో చెప్పడు, ఎప్పుడు వస్తాడో చెప్పడు, ఏం చేస్తాడో చెప్పడు. ఆయన వెంటనే మేము కూడా పరిగెత్తి ప్రార్థిస్తే ప్రసన్నుడై వరం ఇస్తాను కోరుకోమన్నాడు. శ్రీకృష్ణ, సమస్త జనులు తనను తాను ప్రేమించుకున్నంతగా నిన్ను ప్రేమిస్తారు.
సాక్షాత్తు నారాయణుడు శ్రీకృష్ణుడు, ఆయనకి వరం ఇస్తానన్నాడు, ఇస్తున్నా. చూడండి బ్రాహ్మణ శక్తి ఏ స్థాయిలో ఉంటుందో. ఈయన సాక్షాత్తు రుద్రస్వరూపం దుర్వాస మహర్షి. సాటిలేని మహిమతో వర్ధిల్లమన్నాడు. నా శరీరంలో పాదాల అడుగున నీవు పాయసం పులమలేదు. చూడండి, పాదతలంలో నీ ఆపద దాగి ఉన్నది, అది మంగళమై నీకు వైకుంఠ ప్రాప్తినిస్తుంది అన్నాడు దుర్వాస మహర్షుల వారు. ఏమండి, కార్యకారణములకు బీజం ఎక్కడో పడుతుంది, అది అవగతం కాదంటే కాదు. ఇక్కడ చూడండి, శ్రీకృష్ణ అవతారం సంపన్నం అవ్వాలి, ఆ నిమిత్తంగా సంరంభములు అంటారు ఇవన్నీ కూడా. దుర్వాస మహర్షి ఏం పిచ్చోడా, జ్ఞానం లేనివాడా, మనలాంటి కుహనా లౌకికం కలిగినటువంటి వాడా, స్వార్థపరుడా? ఆయనకేముంది, ఏం కావాలి? సాక్షాత్తు ఈశ్వరుని యొక్క అంశ దిగొస్తే దుర్వాసుడు. ఆయన పాయసం పులవమంటాం, రుక్మిణిని కట్టి గుంజమంటాం, కింద పడితే దుమ్ము చల్లటం, ఆ తర్వాత నీకు వరం ఇస్తా కోరుకోమంటాం. ఇవన్నీ ఏం తెలుస్తున్నాయి? భవిష్యత్తు నిర్ధారణకు ఇవన్నీ సంరంభములు. రుక్మిణిని సౌందర్యంతో సమృద్ధితో విలసిల్లవమ్మా పరీక్షించాడు కదా అమ్మను. ఆ విధంగా సౌభాగ్యములతో సాటిలేని దానివై అగ్రశ్రేణివై విలసిల్లని దీవించారు. ఇలా ఇంట్లో వస్తువులన్నీ ఇంటికొచ్చి చూసాం, మహాతేజములతో అలరారుతూ ఉన్నాయి. కానీ బ్రాహ్మణ భక్తి సాటి లేనిదయ్యా. శ్రీకృష్ణుడు చెప్తా ఉన్నాడు, నేను చెప్పే మాట కాదు. ఇప్పుడు అనండి పంతుల్ మెంతుల్ మెంతుల్లాగే ఏగిపోతారు. బ్రాహ్మణ నింద రౌరవాది నరక కారకం. ఇక శివమహిమను వివరించాడు. ఆపై కృష్ణుడు ఇలా ఎందుకు చెప్పాడండి ధర్మరాజుకి ఇదంతా? పాలనా వ్యవస్థలో ఈ జ్ఞానం అవసరం. పాలనా వ్యవస్థ భ్రష్టు పడితే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని భ్రష్టు పట్టించినట్లే అవుతుంది. హైందవ ధర్మాన్ని, గుళ్ళని, గోపురాలని భ్రష్టు పట్టించి అనాది కాలంగా కొన్ని వందల సంవత్సరాల క్రితం నేడు కూడా ఎలా పాలనా వ్యవస్థ పీడిస్తూ ఉందో తార్కాణాలు ఇవన్నీ కూడా. పరమశివుని యందు ధ్యానం, భక్తి, శ్రద్ధ ఇహపర సాధకమో, ఇహమో మరియు పరమో. చిద్విలాసం విన్న వాళ్ళకి తెలుస్తుంది. పద్నాలుగు భువన భాండముల యాత్రకి ఇక్కడికి వచ్చారు, చేయవలసిన కర్మలని ఆచరించకుండా. ఇప్పుడు నేనేం చేయాలి పార్వతి? తల పట్టుకుంటాడు ఈశ్వరుడు. ఇది హైందవ సాంప్రదాయంలో హిందువులు అంత గొప్పగా జీవిస్తూ ఉన్నారంటానికి నిదర్శనం. వ్యక్తుల పేర్లు చెబితే తల రైలు కింద పెట్టుకోవాలి. పాలనా రంగంలో ఒక్కొక్కళ్ళు ఎలా కుళ్ళబొడుస్తూ ఉన్నారు. ఆయన మహాదేవుడు, ఆయనపై ఎవరు లేరు.
మహాదేవుని కంటే పేరులోనే తెలుస్తుంది మహాదేవుడు. అతడు ఈశుడు, ఈశ్వరుడు. ఆయన కరుణాపూర్ణుడు కదా. పశుపతి, మనమందరం రెండు కాళ్ల పశువులు, నాలుగు కాళ్ల పశువులు. జ్ఞానం ఉంటే మానవ జన్మ, లేకపోతే పశు జన్మ కదా. శివ బాణమే దుర్వాసుడు. మిగతా విషయం రేపు ముచ్చరించుకుందామా మరి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిన్ మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఏత సర్వం శ్రీ సీతారామచంద్ర చరణారవింద అర్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా శివాజ్ఞగా శ్రీ వెంకట రామ నారాయణులకు సమర్పించబడుతున్నటువంటి కార్యక్రమాన్ని, ప్రవచనాన్ని వినమని ప్రార్థన, ఆదరించమనవి. బ్లూటూత్లు ఇచ్చి మాయ చేయకండి. పదిహేడు నిమిషాలు సమయం ప్రాణఘట్టాలండి ఇవన్నీ కూడా. మళ్ళీ మళ్ళీ మీకు ఎవరు చెప్పరు. చదివిన ఇవన్నీ కలుపుకుంటే మనకు భారతం అవుతుంది. దయతో వినండి, నా గురించి కాదు, మీలో ఒకటిగా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. సీతారాం.